Hello everyone, welcome to Maa Amma vanta Madhuram. ఈరోజు నేను పాత ట్రెడిషనల్ pacchi pulisu చూపించబోతున్నాను. మీలో ఎంతమందికి తెలుసో లాస్ట్లో కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ రెసిపీ అయితే చూసేద్దాము. పేరులోనే ఉంది కదండి pacchi pulisu అని, అంటే దీన్ని స్టవ్ మీద కాయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ముందుగా ఏడెనిమిది ఎండుమిరపకాయలని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆయిల్ ఏం లేకుండా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మిరపకాయలు రంగు మారాలి అంతే. ఇది వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవడమే. ఇది చల్లారేలోపు రెండు కానీ మూడు కానీ ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా చల్లారిన తర్వాత రోట్లో వేసి దంచుకోవడమేను. నా చిన్నప్పుడు మా మమ్మీ వంట చేసేటప్పుడు చెప్పేది, ఈ పచ్చిపులుసు చేయాలంటే పొయ్యితో పని లేదంట, ఈ ఎండుమిరపకాయలు వేపింది పొయ్యి మీదే కదా అని అడిగేదాన్ని అప్పుడు నేను. అప్పుడు మా నాన్నమ్మ అనేది, వాళ్ళ రోజుల్లో అన్నీ కట్టెల పొయ్యి మీదే వండుకునేవాళ్ళు కదా, కాబట్టి ఆ పొయ్యి సెగలోనే ఆ బొగ్గుల మీదే నాలుగు ఎండుమిరపకాయలు వేసి తీసేసేవాళ్ళు. ఆ వేడికి సరి అవి వేగిపోయేవి కాబట్టి ఆ గిన్నెలో వేసేసుకొని జీలకర్ర ఇంకా ఎండుమిరపకాయలు బాగా నలిపేసుకొని చింతపండు గుజ్జు కూడా దానిలో వేసి కాసిన నీళ్ళు, ఉప్పు, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా చేత్తోనే కలిపేవాళ్ళంట. మా నాన్నమ్మ చేసింది నేను తిన్నాను ఒకసారి, చాలా బాగుంది. కానీ అప్పట్లో పొయ్యి మీద కాదు, స్టవ్ మీదే చేసింది గుర్తుంది నాకు. నా చేతులు ఊరికే మండుతాయి, అందుకనే నేను దంచుకున్నాను. లేకపోతే మా మమ్మీ అయితే చేత్తోనే వేసేది, నలిపేది. అంతే అయిపోయింది. చాలా సింపులే. లాస్ట్ ఉప్పు చూసుకోవడమే. ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేస్తారు లాస్ట్కి. అంతే. దీంతో బంగాళదుంప అప్పడాలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను కూడా బెల్లం వేసానే ఇందులో. ఉప్పు చూసుకొని సెట్ చేసుకోవడమే. నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి ఉప్పు వేసుకున్నాను. నాకు తెలిసి ఈ వంటకం చాలామందికి తెలిసే ఉంటుంది యూట్యూబ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత. అంటే ఇది యాక్చువల్గా ఆంధ్రాలో ఎక్కువ చేస్తారు pacchi pulisu అని. అంటే రకరకాలుగా పిలుస్తారు ఏరియా వైజ్. నేను ఇక్కడ చాలా సింపుల్గా తాలింపు వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్లో చాయమినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ ఫైనల్లీ ఇంగువ. అంతే. సాంబారు పప్పుచారులో తాలింపు వేసి వేసి అలవాటు అయిపోయింది. అండ్ దీనిలో కూడా వేస్తే బాగుంటుంది. ఏదో ఊరికే నా సాటిస్ఫాక్షన్ కోసం అంతే. కాకపోతే దీనికి పోపు ఏం నెససరీ కాదు. అంతే అయిపోయింది. ఇది ముద్దపప్పుతో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది విత్ అప్పడాలు అండ్ వడియాలు. చాలా చాలేమమ్మ, ఇది కూడా నువ్వు చెప్పాలా ఏంటి, నువ్వు చెప్పకపోతే మాకు తెలియదా ఏంటి అంటారా? అయితే ఓకే. మీరు దీన్ని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే మీ ఏరియాలో దీన్ని ఏమంటారో నాకు కమెంట్ చేసేయండి. అలాగే ట్రై చేయకపోతే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పేసేయండి. Thank you for watching. Bye.